హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో క్యాలీఫ్లవర్తో మనం ఫ్రై చేసుకుంటాం కదండి. మనం చారులో కానీ పప్పుచారులో కానీ ఇలా ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీన్నే గోబీ 65 అని కూడా అంటారు. ముందుగా ఒక క్యాలీఫ్లవర్ తీసుకుని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాష్ చేసుకుని కొంచెం గోరువెచ్చని నీళ్ళలో ఒక 10 మినిట్స్ అలా వేసి నేను తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లో వేసుకుని దీంట్లో ఒక స్పూన్ బియ్యపిండి, ఇంకొక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ శనగపిండి, అలాగే కొంచెం గరం మసాలా పౌడర్, కొంచెం ధనియాల పౌడర్, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసి, అలాగే దీంట్లో ఒక స్పూన్ మనకి టేస్ట్కి సరిపోను ఒక స్పూన్ కారం కూడా వేసేసి మొత్తం కలిసే వరకు కూడా మనం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసే వరకు కలుపుకొని దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసేసి మరొకసారి కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక కొంచెం చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా కలుపుకొని ఇలా మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి. పక్కన స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ బాగా బాగా హైలో పెట్టేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ఫ్రై ముక్కలు కూడా మొత్తం కూడా ఆయిల్లో వేసేసి చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, టేస్ట్గా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకుని కలిపి పెట్టుకుని ఇలా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మొత్తం కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లో మనకి ఇలా గ్రేవీ మిగిలినప్పుడు దీంట్లో ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం 4 రెమ్మల కరివేపాకు, కొన్ని జీడిపప్పులు వేసేసి కలుపుకొని మనం పక్కన పెట్టుకుంటే అది క్యాలీఫ్లవర్ మొత్తం కూడా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో వేపుకుని వాటిపైన వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా డీప్ ఫ్రై అయితే బాగా వేయించుకోవాలి, ఆయిల్లో వేయించుకోవాలి. చూడండి, వేగిపోయినాయండి. నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. మనం బయట కర్రీస్ పాయింట్లో కానీ మనకి ఇలాగే రెడీ చేస్తారు.
దీన్ని గోబీ 65 అని కూడా అంటారు. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి పప్పుచారులో కానీ సాంబార్లో కానీ చారులో కానీ నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఇలా మొత్తం కూడా కొన్ని కొన్ని నేను ఆయిల్ కొన్ని సపరేట్గా వేరే ఒక గిన్నెలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చిమిర్చి కరివేపాకు కూడా వరగైతే వేపేసేసుకుని వాటిపైన గార్నిష్ చేసుకుంటున్నాను. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఓకేనండి, thank you for watching.